1 పేతురు అధ్యాయము 5:7 వాక్యము, ఈ ఒక మాటను చదువుదాం. ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు. చదవండి అందరు కలిసి. ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. ఇంకొకసారి చదవండి. ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. ఈ మాటకు అర్థం ఏంటి తెలిసిన? దేవుడంట, నన్ను చూడండి, దేవుడంట మనలను గూర్చి చింతించుచున్నాడంట. ఈ ప్రపంచము చెడిపోతుంది, సమాజము చెడిపోతుంది, మనుషులు చెడిపోతున్నారు. ఈ ప్రపంచానికి డబ్బే ముఖ్యము. ఇటువంటి లోకములో నా ప్రజలు, నేను రక్తమిచ్చి కొనిన నా ప్రజలు జీవిస్తున్నారు. వారు నా ప్రజలై ఉన్నారు, వారు నా బిడ్డలై ఉన్నారు అని ఎప్పుడు కూడా మనలను గూర్చి దేవుడంట చింతిస్తూ ఉంటాడంట. ప్రతిరోజు దేవుడు మనలను గూర్చి చింతిస్తూ ఉంటాడు. దేవునికి మనకు మధ్య ఉన్న సంబంధం ఏంటి తెలిసిన? తండ్రి బిడ్డల మధ్య ఉన్న సంబంధం. తండ్రి బిడ్డల మధ్య ఏ సంబంధం ఉన్నదో అట్లాగనే దేవునికి మనకు మధ్య తండ్రి బిడ్డల మధ్య ఉన్న సంబంధము లాంటిది. తండ్రి ఎప్పుడు కూడా బిడ్డలను గూర్చి ఆలోచిస్తూ చింతిస్తూ ఉంటాడంట. చిన్న ఉదాహరణ చూడండి. సన్నీ కేరళలో ఉన్నాడు. నేను ప్రతిరోజుల్లా సన్నీ ఏం చేస్తుంటాడో, ఈరోజు టిఫిన్ తిన్నాడా లేదా, మధ్యాహ్నం భోజనం చేశాడా లేదా, రాత్రి భోజనం చేశాడా లేదా అని ఒక తండ్రిగా నేను నా బిడ్డను గురించి పదే పదే ఆలోచిస్తూ ఉంటాను. కానీ వాడికి మా అమ్మ నాన్న తిన్నారా లేదా, మా అమ్మ నాన్న టిఫిన్ చేశారా లేదా, మా అమ్మ నాన్న రాత్రి భోజనం చేశారా లేదా, ఈ చింత వాడికి ఉండదు. పిల్లలకు తల్లిదండ్రుల మీద చింత ఉండదు, కానీ తల్లిదండ్రులకు ఎవరి మీద ఉంటుందంట? పిల్లల మీద ఉంటుంది.
నేనేం చేస్తానంటే ఉదయం లేచిన వెంటనే ముందు ఫోన్ చేస్తాను. వాడు ఫోన్ ఎత్తడు. ఒకవేళ నేను ఫోన్ చేసినప్పుడు నా పేరు చూస్తాడు, ఈ డాడీకి పద్దాకా ఫోన్ చేస్తున్నాడు, వేరే పని లేదని ఫోన్ ఎత్తడు, వాడు పెట్టేస్తాడు. ఎందుకంటే నాకున్నంత చింత నా మీద వాడికి ఉండదు. హలో, అర్థమవుతుంది నేను చెప్పేది? అతని మీద నాకున్నంత చింత నా మీద అతనికి ఉండదు. ఎందుకంటే నేను అతనికి కన్న తండ్రిని. ఫోన్ ఎత్తకపోతే టెన్షన్ అవుతూ ఉంటాను. ఫోన్ ఎత్తిని ఏంటి డాడీ అని అడిగాడు అనుకో, ఎట్లా ఉన్నావు నాన్న, తిన్నావు నాన్న అంటే, తిన్నాను డాడీ, ఎప్పుడెప్పుడే క్లాస్కి వెళ్తున్నాను అంటే అప్పుడు అదొక తృప్తిగా ఉంటుంది. మరలా మధ్యాహ్నం 1 గంటకు గుర్తొచ్చినప్పుడు మళ్ళీ ఫోన్ చేస్తాను. మళ్ళా సాయంత్రం గుర్తుకొచ్చినప్పుడు ఫోన్ చేస్తాను. రేపు చింటూ అయినా రేపు బయట ఉన్నాడు అనుకో, చింటుకైనా నేను అలాగనే చేస్తూ ఉంటాను. పాప ఉన్నా పాపకైనా అలా చేస్తూ ఉంటాను. ఎందుకంటే ఒక తండ్రి మనసు ఎప్పుడు చూసినా పిల్లల పట్ల ఆలోచన ఉంటుంది. పిల్లల గురించి ఆలోచిస్తూ ఉంటారు. అది మగబిడ్డ కానీ ఆడపిల్లలు కానీ. పిల్లలు ఏం చేస్తున్నారు, కాలేజీకి వెళ్ళారు, పిల్లలు ఎట్ట వెళ్తున్నారు, పిల్లలు ఎలా చదువుకుంటున్నారు, కాలేజీలో ఎలా ఉంటారో, ఈ దిగులు చింత ఎక్కువగా తల్లిదండ్రులకు ఉంటుంది కానీ పిల్లలకు ఉండదు. పిల్లలు చూడు, మా అమ్మ తిన్నదా, మా నాన్న తిన్నరా, ఏ ఆలోచన ఉండదు, మెక్కుతూ ఉంటారు. ఎందుకంటే పిల్లల స్వభావం వేరు, తల్లిదండ్రుల స్వభావం వేరు. ఒకరోజు రాత్రి 9:30కి సడన్గా ఫోన్ చేశాడు సన్నీ. ఏంటబ్బా సడన్గా ఫోన్ చేస్తున్నాడని ఫోన్ తీశాను. నేనేమనుకున్నానంటే ఏదైనా డబ్బులు అవసరమై ఉంది ఫోన్ చేస్తున్నాడని. ఏం నాన్న? ఏం లేదు డాడీ, ఊరికినే నీతో మాట్లాడాలని చేశాను. ఊరికినే నాతో మాట్లాడాలని చేశాడు. ఎప్పుడు అన్నాడో నాకు ఎక్కడ లేని ఆనందం. అప్పుడు నాకు అనిపించింది, దేవుడు కూడా మన మాటలు వినాలని ఆయన ఆశపడుతూ ఉంటాడంట. నా బిడ్డలు నాకు ఫోన్ చేస్తారా, నా బిడ్డలు నాకు ప్రార్థన చేస్తారా, నా బిడ్డలు నాతో మాట్లాడతారా లేదా అని దేవుడు కూడా ఆశపడతాడంట. దేవుడు కూడా నీతో పదే పదే మాట్లాడతాడంట, కానీ నువ్వు పట్టించుకోవు. నేను ప్రతిరోజు సన్నీకి ఫోన్ చేస్తూ ఉంటే పట్టించుకోడు, చూడడు, ఎప్పుడుకో చేస్తాడు. అప్పుడు నాకు బాధ కలుగుద్ది. అట్లాగనే దేవుడు మనతో ప్రతిరోజు మాట్లాడాలనుకుంటున్నాడు, ప్రతిరోజు సహవాసం చేయాలనుకుంటున్నాడు, ప్రతిరోజు సంభాషణ చేయాలనుకుంటున్నాడు. ఎందుకంటే నా గురించి నీ గురించి దేవుడు చింతిస్తున్నాడు.
ఒక తండ్రిగా నేను బిడ్డలతో ఒక వారం కాదు, ఒక నెల కాదు ఫోన్ చేసి మాట్లాడకపోయినా పిల్లలు బాధపడరు. కానీ పిల్లలు 2 రోజులు ఫోన్ చెయ్యకపోతే మాత్రం ఒక తండ్రిగా నాకు బాధ కలుగుద్ది. అదే తండ్రిలో ఉన్న ఒక ప్రత్యేకత. దేవుడు మనకు తండ్రి లాంటి వాడు. దేవుడు మనకు తండ్రి లాంటి వాడు. మనకెప్పుడు చూసినా సహాయం చేయాలనే కోరుకుంటాడు. మన మేలు పొందాలనే ఆయన కోరుకుంటాడు. ఎప్పుడు చూసినా మనతో మాట్లాడాలని కోరుతాడు. మన గురించి ఆయన చింతిస్తూ ఉంటాడు. మన గురించి ఆయన ఆలోచిస్తూ ఉంటాడు. ఎందుకంటే ఆయన మనకు తండ్రి. నువ్వు ప్రార్థన చేసినా నువ్వు ప్రార్థన చేయకపోయినా దేవుడు మాత్రం నీతో మాట్లాడటానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. నీ దగ్గర ఆయన ఎదురు చూసేది ఒకటే, నీ స్వరం, నీ మాటలు ఆయన వినాలని కోరుతున్నాడు. అబ్బా తండ్రి అని నువ్వు మాట్లాడితే ఆయన ఉప్పొంగిపోతాడు. నువ్వు ప్రార్థిస్తే ఆయన సంతోషపడతాడు. నువ్వు కన్నీరు కారిస్తే వెంటనే దిగి వచ్చి నీకు సహాయం చేస్తాడు. ఎందుకంటే ఆయన నీకు తండ్రి. దేవుని స్వభావం ఏంటో నేను చాలా నేర్చుకున్నాను. ఎందుకంటే నేను ఒక తండ్రిని. నా పిల్లల విషయంలో నేను ఎంత శ్రద్ధ కలిగి ఉంటున్నానో అలాగనే దేవుడు కూడా తన బిడ్డల విషయంలో అంతే శ్రద్ధ కలిగి ఉంటాడు. ఒకరోజు సన్నీ ఫోన్ చేశాడు, డాడీ నాకు 2000 కావాలి. వెంటనే 2000 పంపించాను. ఎందుకు దేనికి అడగల. మరలా గంట తర్వాత ఫోన్ చేశాడు, మరలా 2000 కావాలన్నాడు. మరలా 2000 పంపాను. ఎందుకు దేనికి అడగల? ఎందుకంటే అతడు నా కొడుకు. అతను అడుగుతున్నప్పుడు నేను కాదనలేను. అతడు నన్ను అడుగుతున్నప్పుడు నేను ఇవ్వలేను అని చెప్పలేను. ఎందుకంటే నా బిడ్డల అవసరతలను నేనే చూసుకోవాలా. అలాగనే దేవుడు నా అవసరతలను, నా అక్కరలను ఆయనే తీరుస్తాడు. ఎందుకంటే ఆయన నా తండ్రి. ఎంతమందికి అర్థమైంది నేను చెప్పింది?
ఒక్కొక్కసారి అడగడు. అతడు అడగకపోయినా ఖర్చుకి ఎంత ఉందని నేను అడుగుతాను. ఉందిలే డాడీ అంటాడు. అయినా పర్వాలేదు నాన్న ఉంచుకొని నేను 1000 2000 పంపుతాను. అదేంటి అతడు అడగలేదు కదా, నేను ఎందుకు పంపుతున్నాను? ఎందుకంటే నా కొడుకు కాబట్టి. నేను బయట వాళ్ళకు పెట్టలేను, నా బిడ్డకే నేను పెడతాను. అదే తల్లిదండ్రుల మధ్య పిల్లల మధ్య ఉన్న ఆ రక్త సంబంధం. కొన్నిసార్లు బిడ్డలు మనల్ని అడుగుతారు, అప్పుడు మనం ఇస్తాం. కొన్నిసార్లు వాళ్ళు అడగకపోయినా వారి అక్కరలను ఎరిగి మనం ఇస్తాం కదా. అదే విధంగా దేవుణ్ణి మనం ఏదడిగినా దేవుడిస్తాడు. కొన్నిసార్లు మనం అడగకపోయినా మన అక్కరలను ఎరిగిన వాడు మన తండ్రి కనుక ఆయనే మనకిస్తాడు. స్తోత్రం చెప్దామా? అర్థం చేసుకోండి, తండ్రి దేవుడు మన తండ్రి ఎవరో కాదు. ఆయన నీ గురించి, నీ కుటుంబం గురించి, నీ పిల్లల గురించి చింతిస్తూ ఉంటాడు. చింటు మెత్తగా కనపడతారు, వెంటనే పిలుస్తాను, ఏ నాన్న మెత్తగున్నావు, ఏంటి, ఎలా ఉన్నావు, ఎలా ఉంది? ఎందుకు అలా అడుగుతున్నాను? నా కొడుకు కాబట్టి. ఆయన మెత్తగా ఉంటే నేను వెంటనే అడిగేస్తాను, ఎందుకు అలా ఉన్నావని. పాప మెత్తగా ఉంటే వెంటనే అడిగేస్తాను, ఎందుకమ్మా అలా ఉన్నావని. ఎందుకు వాళ్ళని అడుగుతున్నాను అలా? నా బిడ్డలు కాబట్టి. సేమ్ అలాగనే నేను దుఃఖంగా ఉన్నా, నేను మెత్తగా ఉన్నా, నేను బాధగా ఉన్నా దేవుడు నన్ను అడుగుతాడు, ఎందుకు అలా ఉన్నావు? ఎందుకంటే నేను ఆయన బిడ్డను గనుక నా గురించి ఆయన ఎప్పుడూ చింతిస్తూ ఉన్నాడు. అర్థం చేసుకో. ఈ చివరి రోజుల్లో దేవుడు తప్ప మనకు సహాయం చేసే దేవుడు ఎవరు లేరు. ఆయన మన తండ్రి అయి ఉన్నారు సంగమా. దేవుడు ఒక్కడే మనకు సహాయం చేయగలడు. దేవుడు ఒక్కడే మనకు సహాయం చేయగలడు. ప్రతి అక్కరలను, ప్రతి అవసరములను దేవుడు ఒక్కడే తీర్చగలడు. దేవుడు ఒక్కడే మన పిల్లలకు మంచి భవిష్యత్తునివ్వగలడు. దేవుడు ఒక్కడే మన పిల్లలకు మంచి వివాహ సంబంధములను చూపించగలడు. దేవుడు ఒక్కడే మన పిల్లలకు మంచి ఉద్యోగములను ఇవ్వగలడు. దేవుడు ఒక్కడే నీకు నాకు మంచి ఆరోగ్యమును ఇవ్వగలడు. దేవుడు ఒక్కడే నీ కుటుంబాన్ని, నా కుటుంబాన్ని రక్షించగలడు. ఎందుకంటే ఈ ప్రపంచమంతటా డబ్బు ఆశ కలిగి ఒకరిని ఒకరు దోచుకుందామా, ఒకరిని ఒకరు నాశనం చేసుకుందామా, ఇటువంటి పరిస్థితుల్లో ఉంటున్నారు. వీళ్ళ మధ్య మనము నెమ్మదిగా సమాధానముగా బ్రతకాలంటే దేవుడు ఒక్కడే మనకు సహాయము చెయ్యాలి.
మనం ఆయన బిడ్డలమై ఉన్నాం. నువ్వు నేను ఎప్పుడు యేసు ప్రభును రక్షకుడుగా అంగీకరించామో ఆ దినము నుండి మనం ఆయన బిడ్డలుగా మారాం. ఆ దేవుడు మనకు తండ్రిగా మారాడు. మనం ఎప్పుడైనా అబ్బా తండ్రి అని మొర్ర పెట్టితే వెంటనే దేవుడు దిగి వచ్చి నీకు, నీ కుటుంబానికి ఆయన సహాయం చేస్తాడు. ప్రభువా నాకు సహాయము చేయని ఒక్క మాటను పలికితే కాదు అనడు, దిగి వచ్చి సహాయం చేస్తాడు. నీకెంత కష్టం వచ్చినా, ఎంత బాధ వచ్చినా దేవుడు ఆ కష్టము నుండి విడిపించగలడు. ఈ ప్రపంచంలో ఏ కష్టము కూడా దేవుని దృష్టికి పెద్దది కాదు. దేవుని కంటే ఏ కష్టము పెద్దది కాదు, చెప్తున్నాను. దేవునికి అసాధ్యమైనది ఏది లేదు. ప్రతిదీ ఆయనకు సాధ్యమే. ఏ సమస్య వచ్చినా, ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా రెప్పపాటులో తీసివేయగలడు. అది రోగమైనా సరే, జబ్బైనా సరే, క్షణములో తీసివేయగలడు. అంత శక్తిమంతుడు నీ నా దేవుడు. ఆయన మనకు తండ్రి అయి ఉన్నాడు. మీ చింత యావత్తు ఆ దేవుని మీద మోపండి. మోసం చేయవద్దు. నేను చెప్తున్నాను, డబ్బు కోసం కకృతి పడగాకండి, డబ్బు కోసం మోసం చేయగాకండి. ఇండ్లు కట్టుకుంటున్నాం, ఆ ఇండ్లు ఎక్కడి నుంచి కట్టాలా? మోసం చేసి కట్టాలా? వద్దు. మోసం చేసి కట్టే ఇల్లు కూలిపోతున్నాయి. మోసం చేసిన ఇళ్ళన్నీ కూడా శపించబడుతున్నాయి. వద్దు. డబ్బు కోసము ఇతరులను మోసం చేయవద్దు. ఆ మోసము సొమ్మంట శాపంగా మారుతుందంట. బైబిల్లో ఉంది కదా, భక్తిహీనుడు విస్తారమైన ధనము కలిగి ఉండుట కంటే యెహోవా యందు భయము భక్తి కలిగి కొంచెము కలిగి ఉండుట ఏంటంట నీకు మేలు. భక్తిహీనత కలిగి దేవుని యందు భయము భక్తి లేకుండా విస్తారమైన ధనము కలిగి ఉండుట కంటే యెహోవా యందు భయము భక్తి కలిగి ఉండి కొంచెము ధనము ఐశ్వర్యము కలిగి ఉండుట నీకు నీ కుటుంబానికి మేలు. ఎందుకంటే భక్తిహీనుడు లేక పోతాడంట, లేకుండా పోతాడంట. కీర్తనకారుడు అంటాడు, భక్తిహీనుణ్ణి నేను వెతికినా నాకు కనబడలేదు, ఎందుకంటే వాడు సర్వనాశనమయ్యాడు, వాడు ఆస్తులన్నీ నాశనమైనది.
కానీ నీతిమంతుడంట చిగురాకు వలె వృద్ధి నొందుతాడంట. చేతుల పైకి స్తోత్రం చెప్దామా? స్తోత్రం చెప్దామా? నీతిమంతుడు చిగురాకు వలె వృద్ధి నొందుతాడు, నెమ్మదిగా అభివృద్ధి అవుతాడు, నెమ్మదిగా అభివృద్ధి అవుతాడు. మోసం చేయాల్సిన పని లేదు, దోచుకోవాల్సిన పని లేదు, అబద్ధం ఆడాల్సిన పని లేదు, కమిషన్లు తీసుకోవాల్సిన పని లేదు. నీ గురించి దేవుడు చింతించుచున్నాడు. ఎందుకంటే ఆయన నీకు తండ్రి అయి ఉన్నాడు. నీ చింత యావత్తు ఆయన మీద మోపు. పిల్లల గురించి బాధ అవసరం లేదు, బాధపడవలసిన పని లేదు. హ్యాపీగా ఉండు, దేవుని మీద భారం మోపు. నీ పిల్లల గురించి దేవునికి తెలియచేయి, నీ పిల్లల గురించి దేవునికి మొర్రపెట్టు, వాళ్ళ భవిష్యత్తు గురించి కన్నీరు కార్చు, వారి వివాహమును గురించి కన్నీరు కార్చు, వారి ఉద్యోగాల కొరకు కన్నీరు కార్చు, నీ ఆరోగ్య నిమిత్తం కన్నీరు కార్చు. ఒకవేళ నీకు ఏదైనా డబ్బు అవసరత ఉంటే, ఆర్థిక అవసరత ఉంటే, దేవా నాకు అవసరత ఉంది, ఈ డబ్బు నాకు కావాలి, ఈ సమయానికి నాకు కావాలి, నువ్వు కన్నీరు కారిస్తే నేను చెప్తున్నాను దేవుని బిడ్డలారా, ఎవరో ఒకరు నీకు సహాయము చేయటానికి ముందుకొస్తారు. నువ్వు అంటావు, నేను ఎంతోమందిని అడిగినా ఎవరు నాకు సహాయం చేయలేదు. నువ్వు ఎంతో మందిని నువ్వు అడిగావు, ఎవరు అడగమన్నారు ఎంతో మందిని? నువ్వు అడిగేది ఏదో దేవుణ్ణి అడిగితే మనుషులు వచ్చి నీకేం చేస్తారంట? సహాయము చేస్తారు. నువ్వేమీ లేదు, నువ్వు దేవుణ్ణి అడుగు, దేవుడంట వాళ్ళ హృదయాలను ప్రేరేపిస్తాడంట, వాళ్ళే ముందుకు వస్తారంట నీకు సహాయం చేయటానికి. ఎందుకంటే నువ్వు దేవుని బిడ్డవు, దేవుడు నీ గురించి చింతించుచున్నాడు. సంగమా, నీ చింత యావత్తు దేవుని మీద మోపుడి. లేచిన.